ప్రతి మనిషి కూడా జీవితంలో ఎదగాలి అనుకుంటే ముందు మనం బద్ధకాన్ని వదలాలి. కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు బద్ధకము అనే ఒక మహమ్మారి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అలాంటి బద్ధకాన్ని ఇలా గనక మీరు చేసినట్లయితే ఈజీగా వదిలించుకోవచ్చు. సహజంగా బద్ధకం ఎందుకు వస్తుందో మనం చూద్దాం. ప్రతి వ్యక్తికి కూడా ఆహారం విషయంలో జాగ్రత్త వహించకపోయినా బద్ధకం వస్తుంది. ప్రతినిత్యము కూడా పాజిటివ్గా ఆలోచించకపోయినా కూడా బద్ధకం వస్తుంది. బద్ధకము రావటానికి మెయిన్ రీజన్ ఏమిటి అని అంటే, ఏదైతే మనకి నచ్చని విషయాలు మనకి పదే పదే మనం ఆలోచిస్తూ ఉన్నామో, అలాగే నిన్నట్లో కానీ రేపు ఏదో జరగాలి అది జరగలేదు అనే ఒక భావనతో మనం ఉన్నట్లయితే గనక మనలో నెగిటివ్ అనేది వచ్చి తీరుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో మీకు తెలియకుండానే బద్ధకం వచ్చి తీరుతుంది. బద్ధకం వచ్చిన కాడి నుంచి మనం చేసే పని మీద మనసు పెట్టలేము. పడుకుందామా లేక మన ఫ్రెండ్స్తో గడుపుదామా ఇలా ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది, మనం ఏ పని చేయలేని విధంగా మనం మారిపోతూ ఉంటాం. అంటే పని మీద మనసు పెట్టలేకపోతూ ఉంటాం. దానికి కారణం కేవలం బద్ధకం. ఎంతసేపు పడుకుందాము, రేపు చేద్దాం అని వాయిదాలు వేస్తూ ఉంటాం. ఇలా జరగటానికి కారణం మనం తీసుకునే ఆహారం ఒకటైతే మన ఆలోచన సరళి మరొకటి. కాబట్టి దాని నుంచి బయటపడాలి అంటే ప్రతినిత్యము కూడా మనం పాజిటివ్గా ఆలోచించటం నేర్చుకోవాలి. అలాగే శరీరానికి వ్యాయామం కావాలి. దీనితో పాటుగా ధ్యానం చేసే అలవాటు చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా మనం పాజిటివ్గా ఆలోచించాలి. ఏ విషయం అయితే మనం జరగాలి అని పదే పదే భావిస్తూ ఉన్నామో అది జరిగిపోయినట్లుగా ఫీల్ అవుతూ యూనివర్స్తో అలాగే మీరు నమ్మిన దైవంతో మమేకమవుతూ మీరు చాంటింగ్ చేస్తూ ఉన్నా, అలాగే భగవంతుడిని ఆరాధిస్తూ ఉన్నా, లేక మీరు ధ్యానం చేస్తూ ఉన్నా, లేక ఏ పని చేసినప్పటికీ కూడా మీరు అనుకున్న గోల్స్ మీరు రీచ్ అయినట్లుగా ఫీల్ అవుతూ ఉండాలి. మరి ఎలా రీచ్ అవుతాయి? ప్రతి వ్యక్తిలో కూడా భగవంతుడు కొలువై ఉన్నాడు అని చెప్పుకుంటూ ఉంటాం. అదే దైవశక్తి అలాగే విశ్వశక్తి, ఈ రెండు కూడా ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. ఆ విశ్వశక్తి దైవశక్తి ప్రకృతిలో ఉన్న దైవశక్తి విశ్వశక్తితో మమేకమైతే మనలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతాం. మరి పాజిటివ్గా ఆలోచించాలంటే మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి. ధ్యానంతో పాటుగా మానవ ప్రయత్నంగా నిన్న గురించి అంటే జరిగిపోయినట్టు గురించి రేపేదో చెయ్యాలి అని చెప్పి పదే పదే ఆలోచించడం కూడా మానుకోవాలి. చెయ్యాలని సంకల్పం తీసుకుని దానికోసం కార్యాచరణ చేయాలి తప్ప రేపేం చేయాలి రేపేం చేయాలని అదే ఆలోచన తదేకంగా చేస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు ఏమీ చేయలేని స్థితిలో మిగిలిపోతారు. కాబట్టి చెయ్యాలని సంకల్పం చేసి దానికి కార్యాచరణ ప్రారంభించాలి. అప్పుడు మీలో బద్ధకం తొలగిపోతుంది. ముఖ్యంగా ధ్యానం చేస్తూ అలాగే ఆహారం తీసుకునేటప్పుడు కూడా మితాహారం తీసుకోవాలి. కడుపు నిండా ఆహారం తీసుకున్నట్లయితే గనక మనకు తెలియకుండానే నిద్ర వస్తుంది. నిద్రతో పాటు బద్ధకం వస్తుంది. ఈ బద్ధకము నిద్రగా మారి మనం వాయిదాలేయటం మొదలు పెడతాం. దీనికి కారణం ఏమిటి? కడుపు నిండా మనం ఆహారం తీసుకోవటమే. ఎప్పుడూ కూడా కొంత వెలితి అటు పెట్టుకుని మనం ఆహారం తీసుకునే విధంగా ఉండాలి. దీనితో పాటుగా క్వాలిటీ ఆహారం తీసుకోవాలి. అంటే మనకేం కావాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే మనం పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము అనేది ముందు మనం ఆలోచించి అలాంటి ఆహారాన్ని డైట్ షీట్లో మీరు ఏర్పాటు చేసుకుని ఒక ప్రణాళిక ప్రకారం ఆహారాన్ని తీసుకోవటం అలవాటు చేసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా మీకు నీరసం రాదు, అదేవిధంగా బద్ధకము రాదు. చేసే పనిలో మనసు పెట్టి చేయగలుగుతారు, మీరు విజయాల్ని సాధించగలుగుతారు. ప్రతి వ్యక్తికి విజయం రావటం లేదు అంటే కారణం మీరు మనసు పెట్టి చేయటం లేదు. మనసు ఎందుకు పెట్టలేదు అని అంటే బద్ధకం. మనకి వాయిదాలేసే విధానం ఉంది అంటే మిమ్మల్ని ఏడిపిస్తూ ఉంది అంటే బద్ధకం. ఎందుకు వాయిదాలు పడుతూ ఉన్నాయి? బద్ధకం వల్ల వాయిదాలు పడుతూ ఉన్నాయి. మరి బద్ధకాన్ని పారదోలాలంటే ఈరోజే మీరు సంకల్పం ఇలా చేసుకోండి. నేను ఆహారం తీసుకునేటప్పుడు క్వాలిటీ ఆహారాన్ని తీసుకుంటాను, మితాహారాన్ని తీసుకుంటాను అని సంకల్పం చేసుకోండి. దాని ప్రకారం మీరు ఆహార నియమాలు పాటిస్తూ, అలాగే వాటర్ని ఎక్కువగా తీసుకుంటూ, నెగిటివ్ ఆలోచనల్ని మీ మైండ్లోంచి డిలీట్ చేస్తూ, ప్రతినిత్యం మీలో ఉన్న దైవశక్తి విశ్వశక్తితో మీరు మమేకమవుతూ రోజు అరగంట నుంచి గంట ధ్యానం చేస్తూ మీరు గనక ఏ పని తలపెట్టినా మీ దరిదాపుల్లో కూడా బద్ధకం అనేది రాదు. మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఎటువంటి కార్యమైనా కూడా విజయవంతంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీకు ఆ ధైర్యం ఉంటే మీరు ఈ క్షణమే ఆచరించి చూడండి. జీవితంలో మీరు విశ్వ విజేతగా ఎదగలుగుతారు. ఫైనాన్షియల్గా కావచ్చు, అలాగే ఆరోగ్యపరంగా కావచ్చు, ఏ విషయంలోనైనా మీరు ఎప్పుడూ హ్యాపీగా ఆనందంగా, బద్ధకం అనే పదం మీకు తెలియకుండా జీవితంలో ఆనందంగా గడిచిపోవాలి, యాక్టివ్గా ఉండాలి అంటే మనం పాటించవలసిన నియమాలు ముఖ్యంగా ఇవి. ఆహారం విషయంలో కావచ్చు, నెగిటివ్ ఆలోచనలు క్యారీ చేయటం కావచ్చు. ఈ రెండింటిని జాగ్రత్తగా వహిస్తూ మీరు నడుస్తూ ఉంటే, మీరు నెగిటివ్ ఆలోచనలు మీ దరిదాపుల్లో రాకుండా చూసుకుంటూ ఉంటే, అలాగే ఆహారం విషయంలో కొంత జాగ్రత్తలు పాటిస్తే మిమ్మల్ని బద్ధకం దరి చేరదు. మీరు జీవితంలో ఏదనుకుంటే అది సాధించగలుగుతారు. మరి మీకు నమ్మకం ఉందా? చేసి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
అందరికీ నమస్తేనండి. జేకేఆర్ గురువు గారికి ధన్యవాదాలు. మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి గురువు గారి దగ్గరికి రావడం జరిగిందండి. అప్పుడు అనేక సమస్యలతో వచ్చాము. నిజంగా మాకు గతంలో జరిగినవి కూడా గురువుగారు మా జాతకాన్ని పరిశీలించి చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపడ్డామండి. ఉన్న ఉన్నట్టుగా జరిగినవి కూడా చెప్పారు, జరగబోయేవి చెప్పారు, జరుగుతున్న సమస్యలతో మేము సతమతమయ్యే విషయాలు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పరిష్కార మార్గాలు కూడా వివరించారు. గురువుగారు చెప్పిన విషయాలన్నింటినీ ఫాలో అయ్యి చాలా బయటపడ్డామండి. మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇలా పరిష్కార మార్గాలను అందిస్తూ వాళ్ళని కష్టాల నుంచి బయటపడేసే అదృష్టం నిజంగా గురుగారి రూపంలో మాకు లభించినందుకు గురువుగారికి నమస్కారాలండి.